ఏప్రిల్ 28, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. మరి ఒక ఆటంకమును అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనంలో చూచుచున్నాము. అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు అని చెప్పెను. డబ్బు లేదు. ఒక దైవజనుడు తన యొద్ద డబ్బు లేదని చెప్పుట ఎంత విచారకరమైన విషయము. అట్లు దుఃఖించుచూ చెప్పిన అనేక మంది మిషనరీలను గురించి నేను వింటిని. అయితే పేతురు తన స్థితిని గురించి అలాగున దుఃఖించుచూ చెప్పలేదు. అనేక మంది మిషనరీలను గురించి మనం వింటిమి. అయితే పేతురు తన స్థితిని గురించి అలాగున దుఃఖించుచూ చెప్పలేదు. కొందరైతే మా యొద్ద డబ్బే లేదు, దయచేసి ఇవ్వండి, మీపైననే ఆధారపడి ఉన్నామని చెప్పుతారు. వారికి విశ్వాసమున్నదని చెప్పుకొనుచుందురు. అయితే ఆ విశ్వాసము స్నేహితులపై, దేశంపై ఉన్నది. అందుచేతనే వారు ఉత్తరముల కొరకు 1000 కండ్లతో వేచియుందురు. ఉత్తరములిచ్చు జవాబు రాగానే నాకేమైనా ఉన్నదా అని ప్రశ్నించుదురు. ఇట్లు చేయుట సిగ్గుకరమని మనం ఆలోచించాలి. మన నేత్రములను స్నేహితులపై నుండి బంధువులపై నుండి మరలించి ప్రభు వైపు మాత్రమే ఉంచవలెను. మన అక్కర్లను తన ఇష్టము వచ్చిన వారి ద్వారా తీర్చును. పై మాటలు చెప్పిన తరువాత ఏమి చెప్పవలెనో పేతురుకు తెలియను గనుకనే అతడు సంతోషముగా ఉండెను. నాకు కలిగినది నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము అని చెప్పెను. ఆ ఆటంకమును ఈ విధముగా పేతురు జయించెను. అదేవిధముగా